Hi to all, అందరికీ కూడా సబ్స్క్రైబర్లందరికీ అడ్వాన్స్గా మహాశివరాత్రి శుభాకాంక్షలు. సో మేమైతే డ్యూటీ నుంచి డైరెక్ట్గా షాపింగ్ కోసం అని చెప్పేసి వచ్చేసినాము. ఎందుకంటే శివరాత్రికి స్పెషల్ షాపింగ్ అనేది ఉంటుంది. కొన్ని కొన్ని పూజ ఐటమ్స్, ఫ్లవర్స్ ఎస్పెషల్గా మనం శివుడికి మాత్రమే శివరాత్రి మాత్రమే పెడుతూ ఉంటాము. సో అలాంటివన్నీ పర్చేస్ చేయాలి, ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అన్న ఉద్దేశంతో. సో డ్యూటీ నుంచి డైరెక్ట్గా అయితే వచ్చేసినాము. సమ్మర్ వచ్చేసినంత వేడిగా అనిపించింది ఈవినింగ్ 4-5 ఓ క్లాక్ అప్పుడు. సో అందుకని చెప్పేసి అప్పుడే బొండాలు దించుతూ ఉన్నారు. మంచిగా కొబ్బరి బొండ తాగేసి షాపింగ్ అయితే స్టార్ట్ చేసేసామన్నమాట. సో market అంతా కూడా సందడి సందడిగా ఉండింది. సో శివుడి కోసం స్పెషల్గా కొన్ని flowers, five types of flowers, కోతి పువ్వు, పత్రి, తర్వాత ముంత, ఫ్రూట్స్, వెజిటేబుల్స్, రోజ్ ఫ్లవర్స్, చామంతి, ఇలా అన్ని రకాల ఐటమ్స్ అన్నీ కూడా పర్చేస్ చేసామన్నమాట. చాలా చాలా కాస్ట్లీ ఉన్నాయి. అంటే శివరాత్రి ఫెస్టివల్ అంతా కూడా ఇంత బాగా బిజినెస్ నడుస్తుందని అనిపించింది నాకు. సో ఫెస్టివల్ సెలబ్రేషన్స్ కోసం అని చెప్పేసి ఎస్పెషల్గా ఇలా స్టాల్స్ ఏర్పాటు చేసి ఫ్రూట్స్, దేవుడికి స్పెషల్గా పెట్టే ఐటమ్స్ అన్నీ కూడా అమ్ముతూ ఉన్నారన్నమాట. market అంతా కూడా సందడి సందడిగా ఉండింది. అన్ని ఐటమ్స్ పర్చేస్ చేసిన తర్వాత ఇంటికైతే వచ్చేసాము. సో అక్కడ వీడియో తీయడానికి కుదరలేదు. సో అక్కడ తీసుకున్న ఐటమ్స్ అన్నీ కూడా ఇప్పుడు చూపిస్తున్నాను. సో ఫ్లవర్స్ అయితే మామూలు రేట్కి ఫ్లవర్స్ కానీ ఫ్రూట్స్ కానీ మామూలు డేస్లో ఉన్న రేటు కన్నా డబల్ రేట్ ఉన్నాయి. మంచి మర్రాకులతో ఇస్తరాకులు ఒక ముసలామె అమ్ముతూ ఉందన్నమాట. సో ఆమె కూడా ఉపాధి ఇచ్చినట్టు ఉంటుందని మేము కొన్న ఐటమ్స్ అన్నీ కూడా మామూలుగా ఊర్లలో నుంచి వచ్చి ఎస్పెషల్గా ఇట్లా అకేషన్స్ అప్పుడే అమ్ముతూ ఉంటారు జీవనోపాధి కోసం. సో అట్లాంటి వాళ్ళ దగ్గరనే ఎక్కువగా పర్చేస్ చేసాము. అంతే ఈ వీడియో. Bye bye.